శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విచిత్రములైన పద్మములకు ఆశ్రయములైన నాలుగు సరస్సులు కూడా కలవు. అట్లే సహస్ర శిఖర పర్వతంపై విద్యాధరులు ఎనిమిది పట్టణాలు కలవు. విద్యాధరుల ఎనిమిది పట్టణాలు కలవు. ఆ పట్టణ సమూహం మణి సోపానంతో కూడి కొలనులతో ప్రకాశించినదై ఉండును. నిర్మలమైన జలముతో కూడిన నదులు విచిత్రములైన నల్ల కలువలకు ఆశ్రయములై ఉండును. ఒక కర్ణికారవనము కలదు. అక్కడ శంకరుడు స్వయంగా నివసించును. పారిజాతాన్ని పర్వతంపై మహాలక్ష్మి లక్ష్మి యొక్క మంగళకరమైన పట్టణం కలదు. అది అందములైన ప్రాసాదములతో కూడి గంటలు చామరముల చేత అలంకరించబడినదై ఉండును. ఇంకను నాట్యం చేయు అప్సరసుల సమూహంతో అన్ని వైపులా ప్రకాశించినది, మృదంగము పణవము అను వాద్యములతో ధ్వనించినది, వేణువు వీణ యొక్క నాదములతో కూడినదిగాను ఉండును. గంధర్వులు కిన్నరులతో నిండి సిద్ధులతో కూడి గొప్ప ప్రాసాదములతో నిండినదై మిక్కిలి ప్రకాశవంతంగా ఉండును. ఆ పురం మహాగణేశ్వరులతో కూడి ధర్మాత్ములకు మిక్కిలి చూడదగినదై ఒప్పును. ఆ లక్ష్మీదేవి అక్కడ ఎల్లప్పుడూ యోగపరాయణురాలై నివసించును. ఆ మహాలక్ష్మి మహాదేవిగా త్రిశూలాన్ని ధరించినదిగా మూడు కన్నులు కలదై అన్ని శక్తుల సమూహంతో నిండి ఉన్నదై ఆత్మరూపంతో ప్రకాశించును. సుపార్శ్వ పర్వతానికి ఉత్తర భాగంలో సరస్వతి యొక్క ఉత్తమమైన పురం కలదు. అక్కడ సిద్ధులు బ్రహ్మవాదులైన మునులు నివసింతురు. మునీశ్వర్లారా, సిద్ధులచే సేవించబడినవి దేవతలకు అనుభవయోగ్యములు అయిన కొలనులు అక్కడ కలవు. పాండురగిరి యొక్క శిఖరం మీద విచిత్రములైన వృక్షములతో వ్యాపించి ఉన్నది దేవతా స్త్రీలతో ఆవరించబడి ఉన్న గంధర్వుల పట్టణ శతం కలదు. అక్కడ ఎల్లప్పుడూ మదంచే ప్రేరితులై పురుషులు మరియు స్త్రీలు సుఖానుభవం నందు ఆసక్తి కలవారై సంతోషపూర్ణులై విలాసములతో విహరించుచుందురు. అంజన పర్వతం యొక్క శిఖరం మీద శ్రేష్టమైన నారీపురం కలదు. అక్కడ శృంగార క్రీడలయందు ఆసక్తి గల రంభ మొదలగుగా గల అప్సరసలు నివసింతురు. అక్కడికి వారి సమాగమం కోరు వారి చిత్రసేనుడు మొదలగు గంధర్వరాజులు ఎల్లప్పుడూ వస్తారు. ఆ పట్టణం సమస్తములైన రత్నాలతో సంపన్నమై అనేక జలాశయాలతో కూడి ఉండును. జ్ఞానులారా, కౌముద పర్వతం నందు అనేకములగు పురములు కలవు. అవి రజోగుణం తొలగిపోయి ఈశ్వరుని యందు మనసు లగ్నమైన రుద్రగణాలకు చెందినవి. ఆ పట్టణాల యందు గొప్ప యోగం కలవారు మహేశ్వరునికి ఆంతరంగికులైన అనుచరులు అగు రుద్రగణము కలవారు ఈశ్వర సంబంధి స్థానమును అధిరోహించి తేజోరూపమైన పూర్వమును ఆశ్రయి పురమును ఆశ్రయించి ఉందురు. పింజరమన పర్వతం యొక్క శిఖరంపై గణేశుల యొక్క మూడు పట్టణాలు కలవు. నందీశ్వరుని యొక్క కపిలధేను అక్కడ నివసించును. ఆ నందీశ్వరుడు గొప్ప బుద్ధి కలవాడు మరియు జారుధి పర్వతం యొక్క శృంగమందు దేవదేవుడు గొప్ప ధీమంతుడు అమితమైన బలం కలిగిన సూర్యుని యొక్క ప్రకాశవంతము పుణ్యకరము అగు నివాస స్థానం కలదు. దానికి ఉత్తర దిగ్భాగంలో సర్వశ్రేష్టమైన చంద్రుని స్థానం కలదు. అచట సుందరమైన రూపం కలవాడు పూజనీయుడు చల్లని కిరణములు కలవాడు అగు చంద్రుడు నివసించును.
మహర్షులారా, మరి ఒక చోట హంసశైలం నందు దివ్యమైన వేయి యోజనాల పొడవు కలది, బంగారము మణులతో చేయబడిన తోరణం కలది ఒక భవనం కలదు. అక్కడ భగవంతుడగు బ్రహ్మ సిద్ధుల సమూహముల చేత కొనియాడబడుచు వెలసి ఉండును. విశ్వాత్మకుడగు ఆ బ్రహ్మ విష్ణుదేవుడు మొదలగు వారితో కూడి సావిత్రీదేవితో సహా అక్కడ వసించి ఉండును. దానికి దక్షిణ దిక్కున సిద్ధుల యొక్క శ్రేష్టమైన పట్టణం ఉండును. అక్కడ సనందనుడు మొదలగు మునిశ్రేష్ఠులు నివసించి ఉందురు. పంచశైలం యొక్క శిఖరం మీద దానవుల యొక్క మూడు పట్టణాలు కలవు. వానికి కొద్ది దూరంలో రాక్షసులకు గురువగు శుక్రాచార్యుని యొక్క నివాసం కలదు. సుగంధ పర్వతం యొక్క శృంగం మీద జనులతో నదులతో ప్రకాశించుచున్నట్టు కర్దముని యొక్క పుణ్యవంతమైన ఆశ్రమస్థానం కలదు. అక్కడ భగవానుడగు కర్దమ ఋషి నివసించును. దానికి తూర్పు దిక్కున కొంచెం దక్షిణ భాగం ఆశ్రయించిన ప్రదేశంలో పూజ్యుడైన బ్రహ్మవేత్తల్లో ఉత్తముడైన సనత్కుమారుడు నివసించును. ఓ మునీంద్రులారా, ఈ అన్ని పర్వతాల ఎందును ఇంకను ఇతరముల ఎందును కొలనులు, నిర్మలములైన నదులు, దేవతల యొక్క మందిరములో పుణ్యదాయకములు మునుల చేత ప్రతిష్ఠించబడిన సిద్ధలింగములు కూడా కలవు. ఆ మందిరములను శీఘ్రంగా లెక్కించుటకు సఖ్యం కాదు. ఇంతవరకు జంబూద్వీపం యొక్క విస్తారం గురించి సంక్షేపంగా నాచే తెలుపబడినది అని మునులకు తెలియజేసిన సూతుడు ఇంకను ఇట్లు చెప్పెను. క్షీరసముద్రమును చుట్టి వ్యాపించి జంబూద్వీపపు వైశాల్యానికి రెట్టింపుగా ప్లక్షద్వీపం నెలకొని ఉంది. ప్లక్షద్వీపమందు ఏడు కుల పర్వతాలు కలవు. సిద్ధుల సమూహం చేత సేవించబడుచు దేవతలచట వేల కొలదిగా ఉందరు. ఆ పర్వతాల్లో మొదటిది గోమేధం, రెండవది చంద్రపర్వతం, నారదం, దుందుభి, మణిమంతం, మేఘనిస్వనము అని మరియు నాలుగు పర్వతాలు. వానిలో ఏడవది వైభ్రాజ పర్వతం. అది బ్రహ్మకు మిక్కిలి ప్రియమైనది. అక్కడ భగవంతుడైన బ్రహ్మదేవుడు దేవతల, ఋషుల, గంధర్వుల, సిద్ధుల సమూహం చేత సేవించబడుచుండును. ఆయన విశ్వస్వరూపుడు, సమస్తానికి సాక్షి, విశ్వదర్శనుడు. అక్కడి జనపదములు పుణ్యములు, ఆధివ్యాధులుండవు. అక్కడ పాపమును చేయి పురుషులు ఏ రూపంలోనూ లేరు. ఆ వర్షములకు సముద్రమును చేరుకున్న నదులు కూడా ఏడు మాత్రం కలవు. ఆ నదుల యందు బ్రహ్మర్షులు ఎల్లప్పుడూ బ్రహ్మదేవుని పూజింతురు. ఆ నదులు అనుతప్త, శిఖ, విపాప, త్రిదివ, కృత అనియు అమృత, సుకృత అను పేర్లతో ఏడుగా చెప్పబడినవి. అల్పములైన నదులు, సరస్సులు కూడా ఇంకనూ చాలా ప్రసిద్ధములుగా అక్కడ కలవు. ఆ వర్షముల యందు యుగ వ్యవస్థ లేదు. అక్కడి పురుషులు దీర్ఘకాలం నివసింతురు. ఆర్యకులు, కురులు, విదేహులు, భావులు అని వారు పిలువబడుదురు. ఆ ద్వీపమందు బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర జాతులకు చెందిన వారు పైన తెలిపిన విధంగా పిలువబడుదురు. అక్కడ నివసించు వర్ణముల జనుల చేత భగవంతుడైన ఈశ్వరుడు పూజించబడను. మునివర్యులారా, అక్కడి వారికి సోముని సారూప్యం సామ్రాజ్యం లభించును. అందరూ ధర్మమందు శ్రద్ధ కలవారు, సంతోషించిన మనసులు కలవారుగా ఉందరు. అక్కడి జనులు రోగరహితులై ఐదు వేల సంవత్సరాల పాటు జీవింతురు. ప్లక్షద్వీపానికి చుట్టుపక్కల దాని పరిమాణానికి రెండింతల పరిమాణం కలిగి ఇక్షురస సముద్రంను పరివేష్టించి శాల్మలి ద్వీపం నెలకొని ఉన్నది.
దాని యందు కూడా ఏడు వర్షములు ఏడు కులపర్వతములే కలవు. అక్కడ దేవతలు పొడవు కలిగి రుజువర్తనులుగా ఉందరు. ఏడు నదులు కూడా కలవు. ఆ పర్వతాల పేర్లు వరుసగా కుముదము, అన్నదము, బలాహకము, ద్రోణము, కంసము, మహిషము, కకుద్మంతము అని కులపర్వతములున్నవి. యోని, తోయ, వితృష్ణ, చంద్ర, శుక్ల, విమోచని, నివృత్తి అని ఆ నదుల పేర్లు. అవి మనుషుల పాపాలను నశింపచేయనవి. బ్రాహ్మణోత్తములారా, అక్కడి జనుల యందు లోభం కానీ క్రోధం కానీ ఉండవు. అక్కడ యుగ వ్యవస్థ లేదు. ప్రజలు రోగబాధ లేనివారుగా జీవింతురు. అచట వర్ణములో జనులు సనాతనుడైన వాయుదేవుని పూజింతురు. వారికి వాయుదేవుని సారూప్యం, సలోకత్వం తగినటువంటి సాధనం వలన లభించును. అక్కడి బ్రాహ్మణులు కపిలవర్ణం గలవారుగా, క్షత్రియులు ఎరుపు రంగు గలవారుగా ఉందురు. ఆ ద్వీపమందు వైశ్యులు పసుపచ్చని రంగు గలవారుగాను, శూద్రులు నల్లని వారుగాను ఉందురు. ఓ విప్రులారా, శాల్మల ద్వీపం యొక్క విస్తారానికి రెండు రెట్లుగా దానికి చుట్లుగా సురాసుర సముద్రం పరివేష్టించి కుశద్వీపం నిలిచి ఉన్నది. అక్కడ విద్రుమము, హోమము, ద్యుతిమంతము మరియు పుష్పవంతము, కుశసేయము కుశేశయము, హరి మందరము అను ఏడు పర్వతములు కలవు. మరియు ధూత, పాప, శివ, పవిత్ర, సంహిత అనియను, విద్యుత్ ప్రభ, రామ, మహానది అని పేర్లు గల ఏడు నదులు కలవు. ద్విజులారా, ఇవి కాక ఇతరములైన నిర్మల జలములు కలిగిన వందల కొలది నదులు కూడా శుభములైనవి కలవు. అక్కడ దేవతలు మొదలగు వారందరూ ప్రభువైన బ్రహ్మదేవుని సేవింతురు. అక్కడి బ్రాహ్మణులు ద్రవణులని, క్షత్రియులు సుష్ములనియను, వైశ్యులు స్తోభులని, శూద్రులు మందేహులని పేర్కొనబడుచున్నారు. మనుషులందరూ జ్ఞానంతో కూడిన వారు, మైత్రి మొదలగు మంచి గుణములు కలవారై ఉందురు. ప్రజలందరూ చెప్పిన విధంగా చేయువారు, ప్రాణులకు మేలు చేయుట యందు ఆసక్తి కలవారుగా ఉందురు. పరమేష్ఠియగు బ్రహ్మను నానా విధములైన యజ్ఞాలతో పూజింతురు. అక్కడి జనులకు బ్రహ్మదేవుని సాయుధ్యం, సమాన రూపం, సలోకత్వం సిద్ధి సిద్ధించెను. కుశద్వీపం యొక్క విస్తారానికి రెండు రెట్ల పరిమాణంతో దానికి చుట్టూ అన్ని వైపులా క్రౌంచద్వీపం నేతి సముద్రమును పరివేష్టించి నెలకొని ఉన్నది. క్రౌంచము, వామనకము, అధికారమును పేర్లు కలవి. మరియు దేవాబ్దము, నివే వివేదము, పుండరీకము, దుందుభిస్వనము అను పేర్లతో ఏడు కులపర్వతాలు కలవు. గౌరీ, కుముద్వతి, సంధ్య, రాత్రి, మనోజవ, కోభి, పుండరీకాక్ష అను ఏడు నదులు ఆ ద్వీపంలో ప్రధానంగా ప్రవహిస్తున్నవి. అక్కడి బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు, శూద్రులు అను నాలుగు వర్ణముల వారు క్రమంగా పుష్కలులు, పుష్కరులు, ధన్యులు, తిష్యులు అను పేరుతో వ్యవహరిస్తారు. వారు యజ్ఞముల చేత, దానము, శమము మొదలగు వాని చేత, వివిధములైన వ్రతములతో, ఉపవాసాలతో, హోమాలతో, పితృతర్పణాలతో మహాదేవుని పూజిస్తారు. అక్కడి వారికి మిక్కలి దుర్లభములైన శివ సాయుధ్యం, సారూప్యం, సలోకత్వం, సమీపగమనం ఆ దేవుని అనుగ్రహం వలన కలుగును. క్రౌంచ ద్వీపానికి రెండు రెట్ల విస్తారంతో దానికి అన్ని వైపులా దది సముద్రం పరివేష్టించి శాఖద్వీపం నిలిచి ఉన్నది. అక్కడ ఉదయం, రైవతం, శ్యామం, కాష్టం, అంబికేయం, రమ్యం, కేసరి అని పేర్లు గల పర్వతాలుండును. సుకుమారి, కుమారి, నళిని, వేణుక, ఇక్షుక, ధేనుక, గభస్తి అని పేర్లతో ఏడు నదులు ప్రవహించుచుండును. ఓం శాంతి శాంతి శాంతి.